ఓం శ్రీ సాయిరాం. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి పదిహేనవ తేదీ శివరాత్రి సందర్భంగా శివుని దర్శించాలని జోగు కపర్దే కుటుంబ సభ్యులు ప్రయత్నం. పదిహేను రెండు పంతొమ్మిది వందల పన్నెండులో పదహారవ తేదీన మహాశివరాత్రి అవడంలో కోపర్గాం వెళ్ళి గోదావరి స్నానంలో చేసిన శివుని దర్శించాలని బాబుసాహెబ్ జోగ్, అతని అను భార్య కబర్దే, అతని భార్య, వారి పిల్లలు అనుకొని సాయిని అనుమతి తీసుకోవాలి కాబట్టి పదిహేనో తేదీ వెళ్ళి బాబా అనుమతికి అడిగారు. బాబా అనుమతి ఇవ్వలేదు. పట్టుబట్టి బాబా అనుమతి తీసుకున్నారు. బాబా అనుమతి తీసుకున్నాం కదా అని కోపర్గాం వెళ్ళి గోదావరి నదిలో స్నానం చేసి ఈశ్వరుని దర్శనం చేసుకోవడం వల్ల మన చేతిలో పని అనుకొని పదహారవ తేదీన కోపర్గాం అనుకున్న వారంతా ఒక చోట కలిశారు. ప్రతిరోజు వచ్చే టాంగా రాలేదు. ఎంతసేపు ఎదురు చూసినా పని కాలేదు. చివరికి విసుగుపుట్టే వారికి ప్రయాణం వారు మానుకొని వారి ఇంటికి వెళ్ళిపోయారు. హార్దా చేరిన సాయి చిత్రపటం ద్వారా సాధుభయ్యాకు నా అనుమతి లేనిదే షిరిడీకి రావద్దని సాయి ఆదేశించడం. పదిహేను రెండు పంతొమ్మిది వందల పన్నెండులో సాయి చిత్రపటం రూపంలో ఉన్న సదాశివ్ డూండిరాజ్ సాధుభయ్యాకి ఇంటికి వచ్చిన సాయిబాబా ఫోటో రూపంలో నేను మీ ఇంటికి వచ్చాను, ఇక నా అనుమతి లేనిదే షిరిడీ రావద్దని సందేశాన్ని పంపించారు. స్వస్తి.